కొండ, నువ్వు లేకపోయినా నేను వడ్డించుకుని తినగలను. రైస్ ఎక్కడ? రైస్ రైస్ అది అది వెరీ గుడ్. కూరలు ఏం చేసా? కూరలు ఇదేం కూర? క్యాబేజీ కూర. అమ్మ కైమా కూరలా చేసా. అమ్మ చాలా బాగుంది. పచ్చడి ఏం చేసా? ఇదేం పచ్చడి? అబ్బా, టొమాటో చట్నీ, కొబ్బరి చట్నీలా చేసా. నువ్వు లేకపోతే నేను వడ్డం చేసుకోలేనేటి. ఇదేంటిది? రసమా? రసమే రసం. కొండా, నువ్వు లేకపోయినప్పుడు భోంచేస్తాను చూడు. మైసభలాగుందే. అన్నం ఎక్కడా? పచ్చడెక్కడా? రసం ఎక్కడా? ఆ ఎక్కడున్నావా? ఎక్కడుంటే తినేసేదేగా. అదిడిది. ఓహో, కుక్కకే గంట కట్టినట్టుంది. సరే దగ్గరకు రాని, ఈవేళ కుక్కనే చితక్ కొడతా.
ఓ, ఇక్కడ కూర్చున్నావు మావా? ఉండు, అక్కడికి ప్రసాదం తీసుకొస్తాను.
అమ్మ కుక్క, నిన్న వచ్చావు ఈవేళ వచ్చావు, మళ్ళీ తిందామనా? రా చెబుతా.
ఏమైంది మావా?
కుక్క మాట్లాడుతుందటి, అందులో తెలుగులో. తెలుగు కుక్క.
కుక్క? నేను కుక్కనా? నీకేం కుక్క పట్టిందా? అసలు ఏమైంది మావా? అన్నం టేబుల్ మీద వేసుకుని తింటున్నావు?
నువ్వా కొండ? టేబుల్ మీద చేస్తానా? దేవుడికి ప్రార్థన చేస్తున్నా.
మీ ప్రార్థన మీరును ఉండండి, నేనే వడ్డిస్తాను.